హలో అండి, ఈరోజు వీడియోలో మసాలా మజ్జిగ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మజ్జిగలో మసాలా వేసి చేసుకుంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. అంతేకాకుండా ఎండాకాలంలో ఎక్కువగా మజ్జిగ తాగడం వలన మనకి ఒంట్లో వేడి చాలా తొందరగా తగ్గుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి ఒక పచ్చిమిరపకాయ, చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఇప్పుడు నేను పుదీనా ఆకులు వేసుకుంటున్నానండి. ఇవి ఐదు ఆరు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెరుగు వేసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇందులో ఉండే మీగడ తీసి వేసుకోవాలి, అప్పుడే మజ్జిగ టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత దీంట్లోకి సరిపడినంత ఉప్పు, జీలకర్ర పొడి వేసుకొని బ్లెండ్ చేసుకోవాలండి. మనం బ్లెండ్ చేసుకునేటప్పుడు మిక్సీని హై స్పీడ్లో పెట్టుకొని బ్లెండ్ చేసుకోవాలండి. అప్పుడే మజ్జిగ చాలా చిక్కగా వచ్చి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం నిమ్మరసం వేసుకొని తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలండి. మనం ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కాబట్టి రెండున్నర కప్పుల నీళ్లు పోసుకోవాలండి. మజ్జిగ ఎప్పుడైనా సరే పల్చగా ఉంటేనే మన ఒంటికి చాలా మంచిది, వేడి అనేది తొందరగా తగ్గుతుంది. మజ్జిగ ఎప్పుడు కూడా మనం చాలా చిక్కగా తాగకూడదండి, కొంచెం పల్చగానే తాగాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఈ మసాలా మజ్జిగని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసేయటం వలన మజ్జిగ వాసన పడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. ఈ మజ్జిగని ఎండాకాలంలో ఎక్కువగా తీసుకోవటం వలన మనకి ఒంట్లో వేడి చాలా తొందరగా తగ్గుతుంది. చూసారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.